హలో అండి, ఇది ఒక పట్టు లంగా ఓణి అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా సేమే తీసుకున్నాము. 12 ఇయర్స్ పాపదన్నమాట. 2 డేస్లో ఫంక్షన్ ఉందన్నారు. సో వాళ్ళకి షాప్కి వచ్చినప్పుడు కలర్ ఇలా పట్టు లంగా కావాలని అడిగారు. సో వాళ్ళకి కలర్ అనేది మెటీరియల్స్ అనేవి చూపించాము. వాళ్ళకి కలర్ అనేది చూస్ చేసుకున్నారు. మనకి పీకాక్ గ్రీన్ అండ్ నెమలికంఠ రంగు బార్డర్ అనమాట అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. మనకి ఫోన్లో కలర్ గ్రీన్ షేడ్ వస్తుంది కానీ లెమన్ ఎల్లో అనమాట అండి ఇది. దీనికి ఓణి వచ్చేసి పట్టు లంగా మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అలానే పట్టు లంగా పట్టు ఓణి తీసుకున్నాం అనమాట. పట్టు ఓణి తీసుకున్నాము. సో టోటల్గా అయితే లంగా సెట్ అనేది ఇలా డిజైన్ చేసాము. సో ఇది ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. మార్నింగ్ నుంచి మాకు ఖాళీ లేక మీకు వీడియో చేయాలన్నా చేయడం అవ్వట్లేదు. సో చిన్న గ్యాప్ దొరికింది, చిన్న వీడియో చేస్తున్నాను. సో అలానే ఇది ఒక చిన్న చిన్న ఫ్రాక్స్ అనమాట అండి. 1 ఇయర్ పాపది. 1 ఇయర్ అంటే 1 ఇయర్ కంప్లీట్ అవ్వలేదు. ఇలా వాళ్ళ మదర్ శారీలో బ్లౌజ్ మిగిలింది. సో దాన్ని నేను ఇలా సింపుల్గా ఒక హాఫ్ మీటర్ అనేది తీసుకుని చిన్న ఫ్రాక్ డిజైన్ చేసాను. 9 మంత్స్ బేబీ అనమాట. ఇలా సింపుల్గా చేసాను. రెండు కూడా అలానే వాళ్ళ మదర్ శారీలో మనకి బ్లౌజ్ పీస్ అనేది ఆవిడ ప్లెయిన్ పట్టు తీసుకుని వర్క్ చేయించుకుంది. వేస్ట్ పోనివ్వకంటే నేను వాళ్ళ పాపకి మ్యాచింగ్ అనేది ఉంటుంది అనేసి సో ఇలా నీట్గా సింపుల్గా డిజైన్ చేశాను అనమాట. 9 మంత్స్ బేబీ అనమాట. సో ఇవన్నీ ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి. మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.